నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని పామూరు రోడ్డు వద్ద ఉన్న వైసీపీ పార్టీ కార్యాలయంలో మంటలు చెలరేగాయి. కార్యాలయ ఆవరణంలో ఉన్న పందిరి, సీసీ కెమెరాలు, టీవీ, కుర్చీలు, ఆఫీస్ సామాగ్రి దగ్ధమయ్యాయి. స్థానికులు ఫైర్ స్టేషన్కు సమాచారం అందించడంతో ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. మంటలు చెలరేగడానికి గల కారణాలు విద్యుత్ షార్ట్ సర్క్యూట్ అని ఫైర్ సిబ్బంది తెలిపారు.
నీరు ఊడిపోయింది, కట్టకుని ఊడిపోయేది పళం పేలింది. పేలేలకు సార్ సార్ ఎంత పేలుతుంది సార్ అన్న అంటలేని సార్ ఇంట్లోకి వెళ్ళి చూశాడు పెసా సార్. అమ్మ బాగానే ఉందమ్మా అన్నాడు. మళ్ళీ బయటకు వచ్చాడు. మళ్ళీ కూర్చున్నారు మా ఆయన వాళ్ళు ఇద్దరు కుర్చీ మీద, మేము పంచలో ఉన్నాం. మళ్ళీ పేలింది. మళ్ళీ పేలేక సార్ మళ్ళీ ఎంత పేలుతుంది చూడు సార్ అన్నాం. మళ్ళీ ఎత్తులాడు, ఏడ కనపడలా. టైంకి మంచినీళ్ళు వాటర్ వచ్చింది. ఇంకా వాటర్ పట్టుకుంటున్నాడు మా ఆయన. ఇంకా కూర్చోను చూసాక మంట మండింది మన ఆఫీస్కి ఎదురుగా. సార్ సార్ మంట మండుతుంది సార్ అన్న. అప్పటికప్పటికి మేము గబగబ నీళ్ళు అందించేళ్ళకి నీళ్ళు ఎగబోసేళ్ళకి మంట ఎక్కువైపోయింది. ఇంకా మంట ఆడ ఆపేసి కార్లు నెట్టుకుంటా ఉన్నాం బయటకు గబగబన కార్లు నెట్టేసాము. ఇంకా సార్లు వచ్చి ఇంకా అందరూ వచ్చేసారు, నీళ్ళు పట్టేశారు.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి, అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర, ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ 25% భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ 15% తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు 250 రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ 7 నుండి 30 వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.